ఈరోజు జైపూర్ మండలంలో మా బీసీ ఐక్యవేదిక మండల శాఖ ఆధ్వర్యంలో వివిధ కుల సంఘాలు, బీసీ సంఘాల తరఫున మేము తహసీల్దార్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే, గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బీసీ ప్రజలకు ఈ తెలంగాణలో బీసీ జనగణన చేసి, అదేవిధంగా బీసీలు ఎంతమంది ఉన్నారో అంత స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కల్పిస్తామని బీసీ డిక్లరేషన్ను ప్రకటించడం జరిగింది. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము వాటిని తుంగలో తొక్కి ఇలా లోకల్ బాడీ ఎలక్షన్ల కోసము ముందుకు రావడానికి ముమ్మరమైన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి తెలియజేయనిది ఏమనగా, ఈ యొక్క బీసీ ప్రజలకు ఇచ్చిన హామీని మీరు నెరవేర్చి రేపు స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాల్సిందిగా మేము బీసీ ఐక్యవేదిక తరఫున కోరడమైంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మేము 60% పైగా ఉన్నామని అనుకుంటున్నాం. అది మీరు కులగణన చేయడం వల్ల అదే బీహార్ ప్రభుత్వము తన చిత్తశుద్ధిని నిరూపించుకొని బీసీ ప్రజలకు అక్కడ మొత్తంగా 51%ను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు మా యొక్క విన్నపాన్ని గుర్తించి మోయిన ఎన్నికలలో కులగణన చేసి బీసీ ప్రజలకు రావాల్సిన న్యాయమైన డిమాండ్ను ఇప్పిస్తానని మీరు హామీ ఇచ్చారు. కాబట్టి ఈరోజు మీరు ఆ హామీని బీసీ ప్రజలకు నెరవేర్చి స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాల్సిందిగా బీసీ ఐక్యవేదిక తరఫున కోరడమైంది.
బీసీ ఐక్య.